చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
మాట్లాడు గుండ్రుపల్లి, నేను గుండ్రుపల్లి నుంచి చిన్న సమస్య.
ప్రభాకర్ మాట్లాడు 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 గేటు గురించి మాట్లాడే.
ఇప్పుడు సోలార్ లైట్లు వచ్చినాయి పదిహేను లక్షలతో చేసి ఫోన్ చేయి అంతే.
చెప్పినా కదా, ఇంకేంది? శంకర్ మాట్లాడు.
వాడుకుంటానని చెప్పి అంటాడు, మనం వాడుకుంటానా?
పాత్రి పాత్రికేయ మిత్రులకు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా నిన్న కౌశికారి గారు నిన్న కుందనపల్లి గేటు దగ్గర ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి మీద లేనిపోని ఆరో ఆరోపణలు చేయడం కూడా జరుగుతుంది. పూర్తిగా మేము మా నాలుగు గ్రామాల ప్రజల తరపున మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అతను వాడిన భాష ఎలకలపల్లి కావచ్చు, గుంటూరుపల్లి కావచ్చు, ఎలకలపల్లి గేటు, లక్ష్మీపురం కావచ్చు, ఈ గ్రామాల మీద మీరు యాష్ దందా నడిపిస్తారు, దానివల్ల మీ గ్రామాలకు ఏమి లబ్ధి పొందుతుందని అతను చెప్పడం కూడా జరిగింది. మేము పూర్తిగా దీన్ని అతను ఎలకలపల్లి గ్రామానికి ఏనాడన్నా వచ్చి సందర్భాలు ఉన్నాయా, ఇక్కడ ఏం జరుగుతుందో ఏం పోతుందో అని మీరు చూసిన సందర్భాలు ఉన్నాయా? ఈ నాలుగు గ్రామాల తరఫున మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇవాళ ఎన్టీపీసీ సహకారంతో ఆయన ఎన్నో రివ్యూ మీటింగులు ఏర్పాటు చేసి మా గ్రామాలకు అభివృద్ధి పదంలో ఎన్టీపీసీ అధికారులతో మాట్లాడి మా గ్రామానికి ఎన్నో నిధులు ఇవ్వడం కూడా జరిగింది. పూర్తి ఎందుకంటే ఇవాళ ఇక్కడ తెలియకుండా ఏదో లేనిపోని ఆరోపణలు చేసి నీ లబ్ధి కొరకు లబ్ధి కొరకు నీ రాజకీయ లబ్ధి గురించి మాట్లాడడం, మా ఎమ్మెల్యేగా లేనిపోని ఆరోపణలు చేయడము ఈ సబబు కాదని నేను ఈ పాత్రికేయ మిత్రుల సమక్షంలో చెప్పడం జరుగుతుంది. ఇవాళ అయ్యా చూడండి, మా ఎమ్మెల్యే గారు ఎన్ని ప్రపోజల్ పంపించడం జరిగినది. ప్రతి విలేజ్ వైజ్గా ఒక ఎలకలపల్లికే కోటి తొంభై ఐదు లక్షలు పంపించడం జరిగినది. అదే గుంటూరు పల్లెకి ఎనభై ఒక్క లక్ష, ఎలకలపల్లి గేటుకు నూట కోటి యాభై తొమ్మిది లక్షలు, అలాగే లక్ష్మీపురంకు ఒక రెండు లక్ష రెండు కోట్ల నిధులు కూడా ప్రపోజల్స్ కూడా పంపించడం. అలాగే ఎన్టీపీసీ ద్వారా ఇవాళ లబ్ధి పొందిందంటే మా ఎమ్మెల్యే గారి ద్వారానే, సిఎస్ఆర్ ద్వారా. ఎందుకంటే దయచేసి లేనిపోని ఆరోపణలు చేయొద్దు. ఇవాళ మీరు గతంలో చేసినవి మీకు ఎలాంటి ముడుపులు ముడతలేవన్న ఉద్దేశంగానే ఇవాళ లేనిపోని ఆరోపణలు చేసి మా ఎమ్మెల్యే గారి మీద నిందలు వేయడం జరుగుతుంది. అయ్యా ఇవాళ ఎక్కడ చూసినా ఏ గల్లీకి పోయినా అభివృద్ధి అనేది మీకు కళ్ళకు కనబడతలేదా? ఇవాళ గోవర్కాన్ని చూసుకోవచ్చు. ఇవాళ ఎన్టీపీసీ ప్రతి గ్రామంలో పాలకుర్తి మండలి కావచ్చు, అంతర్గా మండలి కావచ్చు, అన్ని గ్రామాలల్లో ఏ రకంగా ఫండింగ్ ఉన్నదో సిఆర్ సిఆర్ఆర్ కావచ్చు, సప్లాన్ ఎస్సీ సప్లాన్ కావచ్చు, ఇంకా సింగరేణి ద్వారా నిధులు కావచ్చు, ఎన్ని రకాలుగా నిధులు ఉన్నాయో ఆ నిధుల ద్వారా తీసుకొచ్చి వాళ్ళ గ్రా నా రామగుండం నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంగానే అనే ఒక సంకల్పం పెట్టుకొని ఇవాళ రా ఎవరు ఏమన్నా నేను పనిచేసి చూపిస్తా, ఈ రామగుండానికి ఒక ఒక సుందరీకరణగా తీసుకు తీర్చిదిద్దుతాను ఉద్దేశంగా ఆయన ఇవాళ ముందుకు సా ముందుకు పోవడం కూడా జరుగుతుంది. ఐదేళ్లలో ఒక్కసారి మా ఐదేళ్ళు ఒక్కసారి అయినా మన గ్రామానికి రానా రాని పాపన లేదు. మీరు అటువంటి సందర్భాల మా ఎమ్మెల్యే గారిని మీరు విమర్శించుడు తగదు. ఎందుకంటే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం మేము.
పాత్రికేయ మిత్రులకి నమస్కారం. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో కౌశిక్ గారు కౌశిక్ గారు లేనిపోని ఆరోపణలు మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిపై చేయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తూ ప్రభావిత ప్రాంతాల లక్ష్మీపురం, ఎలకలపల్లి గేట్, గుండ్రుపల్లి మరియు చుట్టుపక్కల ప్రాంతాల అందరం కలిసి ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తాను ఈ ప్రాంతాలను వాడుకొని తను లబ్ధి పొందుతానని చెప్పి ఎలా లేనిపోని ఆరోపణలు చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి కౌశిక్ గారికి గతంలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. తాను ఈ ప్రాంతాలను ఎన్టీపీసీ వారు దత్తత తీసుకొని ఇక్కడ డెవలప్ చేయాలని చెప్పి పోరాడుతున్న వ్యక్తి మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారు. కానీ ఈరోజు అవి కాకుండా వాళ్ళు గతంలో చేసిన ఇక్కడ సమస్య లేనట్టుగా ఒక యాషు విషయాన్ని తీసుకొని తనకి సంబంధం లేకుండా కూడా తన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో వారు ఇక్కడ పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలు దందా చేసి ఇక్కడ బిజినెస్ చేసుకున్న వారు ఈ కౌశిక్ గారు, వారి వారికి సంబంధించిన వెహికల్స్. అప్పుడు లేని ఈ సమస్య ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ అందరికీ బాగు తక్కువ రేట్లో రావాలని చెప్పి ఇక్కడ ఇంతకుముందు జరిగిన ఖర్చులు ఉండొద్దని చెప్పి ఏదైతే నడిచిందో అమౌంట్ లేవ లేకుండా ఫ్రీగా ఇక్కడ యాష్ ఇవ్వడం జరుగుతుంది. ఆ దానివల్ల ఇక్కడ దాని మీద దాన్ని అడ్డు పెట్టుకుని దాని మీద దందా చేసిన వాళ్ళకి ఉపాధి లేదు. వాళ్ళు లేనిపోని మాటలు చెప్పి ఇక్కడ వాళ్ళు ముడుపులు తీసుకున్నారు. ఇవాళ అమౌంట్ చెప్తున్నారు పన్నెండు పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలు రాక వచ్చినాయి. అప్పుడు ఇప్పుడు తీసుకున్న నాలుగు వేల రూపాయలకి ఆ రోజు తీసుకున్న పదిహేను వేలు అంటే మూడంతల రేట్లు అమౌంట్ తీసుకున్నారు. అప్పుడు ఆ అమౌంట్ ఎన్ని లక్షల రూపాయలు ఎవరి జేబులోకి పోయినని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నా కౌశిక్ గారు. ఒక ఏళ్ళు మాకు చూపిస్తున్నారు, నాలుగేళ్ళు మీకు చూపిస్తున్నాయి. ఫస్ట్ ఆ లెక్కలు చెప్పాలి, మీరు ఎంత గడించారో చెప్పాలి. మీ ప్రభుత్వంలో మీరు చేసిన ఈ యాష్ సంబంధించిన విషయంలో మీరు సమాధానం చెప్పాలని కోరుతున్నాం. ఇవాళ ఇంకా నిరుద్యోగ విషయం గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ పక్కన ఆర్ఎఫ్సిఎల్లో గతంలో మీ ప్రభుత్వం సంబంధించిన ప్రజా నాయకులు, ప్రజాప్రతినిధులు ఇక్కడ ఎఫ్సిఎల్లో ఉద్యోగాలు అమ్ముకున్న విషయంలో మీరు అప్పుడు ఏ రోజు ఎటుపోయారని చెప్పి అడుగుతున్నా. ఇక్కడ ఒక హరీష్ అనే వ్యక్తి చనిపోయాడు, కొంతమంది మందు తాగి చనిపోయే పరిస్థితి, చనిపోయారు. ఆ విషయంలో మీరు ఏడపోయారు ఆ రోజు అడుగుతలేరు. ఈరోజు ఈ విషయంలో పదే పదే రేపు మా ఎమ్మెల్యే గారిపై మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఈ విషయంలో మేము సీరియస్గా ఖండిస్తున్నాం. ఎలా తను రామగుండం అభివృద్ధి కోసమే ఆహర్నిశలు ప్రయత్నం చేస్తున్నారు. వందల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు, ఇండస్ట్రీని తీసుకొస్తున్నారు. ఇక్కడ అభివృద్ధి కోసమే తను పనిచేస్తున్నారు. ఇక్కడ మీరు చేసిన గతంలో చేసిన అన్యాయం, ఇక్కడ కరప్షన్ లేకుండా ఇలా తను నీ నీ కరప్షన్ ఎక్కడ కూడా లేకుండా పనిచేస్తున్నారు. ఆ రోజు మీరు కరప్షన్ చేసిర్రు, మీకు ముడుపులు ముట్టినాయి, అధికారులు బెదిరిస్తే పైసలు తీసుకున్నారు, ఇక్కడ అమాయక ప్రజల్ని అడ్డు పెట్టుకొని మీరు సంపాదించారు. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే తాను చొరవ తీసుకొని పనిచేస్తున్నారు. ఇవాళ మాకు గతంలో సిఎస్ఆర్ నుంచి ఇవాళ సిఎస్ఆర్ నుంచి మొన్న ప్రజాభిప్రాయ సేకరణలో కూడా మేము ముందు అడిగాం. తాను కూడా సంబంధించిన ఎన్టీపీసీ వారితో ఇక్కడ ఈ యొక్క ప్రాంతాలకి అధిక నిధులు పెట్టాలని చెప్పి ఇలా చెప్పడం జరిగింది. ఆ పరంగా ఇలా రెండు కోట్లతో మా పద్నాలుగో డివిజన్లో సర్వే చేయడం, ఎస్టిమేట్ చేయడం, ఇక్కడ వచ్చి చేయడం ప్రతిపాదనలు మా ఎమ్మెల్యే చొరవతో సహకారంతో పంపించడం జరిగింది. అదేవిధంగా తక్షణమే ఇక్కడ సోలార్ లైట్స్ పది లక్షలతో మాకు ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా బోర్సు, ఇక్కడ రోడ్స్ మరియు ఆర్ఓఆర్ ప్లాంట్ కూడా మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ మేము నిర్మించుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ కౌశిక్ గారు మీరేదైనా ఉంటే మీ స్వలాభానికి మీ వ్యవస్థ చేయండి, కానీ మా ఎమ్మెల్యే గారికి దీంట్లో గుంజొద్దని చెప్పి మేము కోరుతున్నాం. ఈ విషయంలో మేము పదే పదే మీకు చెప్తున్నాం. దయచేసి మా గ్రామస్తుల అభివృద్ధి కొరకే పనిచేస్తుండు, మా ప్రాంతానికి కోసమే పనిచేస్తుండు. మా ఎమ్మెల్యే గారు మాకు మా అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఏం పనులు కావాలి, ఏం కావాలని చెప్పి కోరుతుంటారు. తన విషయంలో మీరు మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఖబర్దార్, ఇకనున్న మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాం.